జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారా? మీ కుటుంబం, మీ భవిష్యత్తు, మీ ఆనందాన్ని మద్యం చేతుల్లో తాకట్టు పెట్టొద్దు. ఈ రోజు నువ్వు ఓ చిన్న నిర్ణయం తీసుకుంటే రేపు నీ జీవితమే మారిపోతుంది. మద్యం మత్తు ఒక మోసపూరితమైన ఆనందం, కానీ నిజమైన ఆనందం నీ లక్ష్యం కోసం పోరాడితే, నీ కుటుంబం కోసం పోరాడినప్పుడు వస్తుంది. సో హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to AKISH ARK. So మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకన్ని ఆల్లో పెట్టుకోండి. సో ఎస్పెషల్లీ ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. సో ఈ జనరేషన్లో సో ముందుకెళ్లకుండా చాలామంది ఇక్కడే ఆగిపోతున్నారు. సో అదొక పెద్ద సమస్యగా మారిపోతుంది. ఇప్పుడున్న జనరేషన్ అంతా ఎక్కువగా దీని మీదే ఫోకస్ అయిపోతున్నారు. సో బానిసగా మారడం, సో అలవాటు ఎక్కువ అయిపోవడం వల్ల, సో దానికోసం దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేస్తున్నాను. సో మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో మన వీడియోని ఫస్ట్ లైక్ చేసుకోండి. సో మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఫ్యామిలీలో కానీ, లేకపోతే మన కుటుంబ సభ్యుల్లో, లేదా మన చుట్టుపక్కల ఉండే ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ, లేదంటే మన బంధుమిత్రుల్లో కానీ చాలామంది ఎవరో ఒక్కరు, మీ కుటుంబంలో కూడా ఎవరో ఒక్కరు ఈ విషయంలో బానిసగా ఎవరో ఒకరు ఉంటారు. బానిసత్వం బానిస అయిపోవడం కానీ, బాగా తాగేవాళ్ళు. సో డ్రింకింగ్ బాగా అలవాటైన ఒక వ్యక్తి పర్సన్ అనేది సో ఖచ్చితంగా ఒకరైనా ఉండే ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో నేను అంత గొప్పలు చెప్పేవాడిని ఏం కాదు, కానీ సో నాకు అనిపించి నాకు తెలిసినంత వరకు నేను చెప్పడానికి ట్రై చేస్తా. సో ఇది ఒక మంచి మెసేజ్ అనుకోండి, పాజిటివ్గా తీసుకుంటే. సో మీ మీలో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి, సో వాళ్ళకి ఉపయోగపడవచ్చు. సో ఫస్ట్ మనము టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో మందుకి బానిస అయిపోతున్నారు. సో ఇప్పుడు ఉన్న జనరేషన్ పదిహేను సంవత్సరాలు నిండగానే సో స్మోకింగ్, డ్రింకింగ్స్ అంటూ సో రోజుకి ఇవాళ ఒక్కరోజు అనుకున్నది రేపు ఎల్లుండు అలా వన్ డే బైతో వన్ డేతో స్టార్ట్ అయ్యి స్టెప్ బై స్టెప్ బై అది డైలీ అయిపోతుంది. సో అలా నా సర్కిల్లో కూడా చాలామంది ఉన్నారు. సో ఈ టాపిక్ అనేది నేను తీసుకోవడానికి కారణం ఏంటంటే, సో నాకు సంబంధించిన ఒక వ్యక్తి సో బాగా బానిసగా తాగడం అనేది అలవాటు అయిపోయాడు. సో అతని కోసం, అంటే అతను ఎవరో నేను చెప్పను, కానీ అతనికి చెప్పినా వినే పరిస్థితిలో లేదు. చెప్తే నువ్వెందుకు నాకు చెప్తున్నావు, నువ్వు చెప్పేంత వాడివైపోయావా అని మన మీదే రివర్స్ కౌంటర్ వేసేంత దిగజారిపోవడం, అంతవరకు వెళ్ళిపోవడం జరిగింది. సో అతనికి ఉద్దేశించే కాదు, చాలామంది ఇప్పుడున్న జనరేషన్లో అలానే మారిపోతున్నారు. సో నా చుట్టుపక్కల కూడా చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం వీడియోస్, సో వాళ్ళు తప్పు అని నేను చెప్పను, కానీ వాళ్ళ భవిష్యత్తు అనేది వాళ్ళు పాడు చేసుకుంటున్నారు. సో వాళ్ళ కోసం నాకైతే ఈ వీడియో చేయాలనిపించింది. సో మీలో ఎవరికైనా ఉంటే చెప్పండి. ఇక మనం మందు గురించి చెప్పుకుంటే, మందు చాలామంది అనేక రకాలుగా తాగుతుంటారు. సో కొంతమంది ఏంటంటే ఎంజాయ్మెంట్ కోసం, సో ఆనందం కోసం, ఒక పండక్కి లేకపోతే సో సంథింగ్ సెలబ్రేషన్స్కి అని తాగుతూ ఉంటారు. సో ఆ ఒక్కరోజు సెలబ్రేషన్ అని తాగుతాం, కానీ అదే మితిమీరి అలవాటు అయిపోతూ ఉంటుంది. సో లిమిట్ అనేది క్రాసింగ్ రోజు రోజుకు పెరిగిపోద్ది అనమాట. సో అది మనం దాన్ని తగ్గించుకోవాలి. సో మనమేమో తక్కువ వాళ్ళమేం కాదు. సో ప్రతి వ్యక్తి కూడా చాలా స్ట్రాంగ్ పర్సన్స్. సో గుండె నిండా ధైర్యం పెంచుకుంటే సరిపోతుంది. దేనికైనా బాగా ఎక్కువ తాగడం అలవాటైపోయిన వాళ్ళు ఆపుకోలేరు. ఎందుకంటే ఉదయం అయితే మార్నింగ్ హ్యాంగ్ ఓవర్ అంటారు, మళ్ళీ నైట్ అయితే కొంచెం తాగేసి పడుకుందాం అంటారు, మళ్ళీ రిపీటెడ్గా అదే జరుగుతూ ఉంటుంది. సో అదేం పెద్ద కష్టం ఏమి కాదు. మీ మనసుని బాగా బలంగా ధైర్యంగా ఉంచుకోండి. సో డెఫినెట్లీ మీరు మారుతారు. సో అది నాకు ఆ నమ్మకం ఉంది. ఈ లోకంలో అన్ని మార్పులు జరిగాయి. సో ఆదివాసుల దగ్గర నుంచి ఇప్పుడున్న జనరేషన్ వరకు చాలా మార్పులు జరిగాయి. సో అదంతా మారడానికి కారణం మనుషులే. సో నీ మనసుని నువ్వు మార్చుకోవడం పెద్ద కష్టం ఏమి కాదు. నువ్వు ఆలోచించుకో, నీ ఆలోచనల్ని ఉంచుకో. చాలామంది ఇంకోటి ఏంటంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్, టెన్షన్స్, సో ప్రెజర్ వల్ల డ్రింక్ చేస్తున్నాం అంటారు. సో మందు తాగడం అనేది బాధని తగ్గించుకోవడానికి కారణమైతే మందు కాదు. సో సమాధానం దానికి మందైతే కాదు. సో ఎప్పుడైతే మనం సమాధానంగా దాని మీద పెట్టామనుకోండి, ఇవాళ బాధ అనిపించిన ప్రతిసారి మందు తాగితే రేపు అదే నీకు పెద్ద సమస్యగా మారుతుంది. సో నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను. సో బాధని తగ్గించుకోవడానికి తాగుతుందని అనేసి దాని మీద వంక పెట్టి తాగుతారు. సో కానీ అదే ఒక పెద్ద సమస్యగా మారుతుంది.
దానివల్ల మన ఆరోగ్యపరంగా కానీ, మన ఆలోచనలు కానీ, సో మన ప్రవర్తన కానీ, మనం ఇతరులతో చేసే మన బిహేవియర్ కానీ, తాగినప్పుడు పాజిటివ్ థింక్ అనేది వస్తుంది. ఏంటంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక పది మంది దగ్గర ఉన్నప్పుడు మీరు ఏదైనా చెప్పాలనుకుంటున్నారు, మాట్లాడాలనుకుంటున్నారు. సో అది కొంతమంది అది చెప్పలేరు. కానీ అతనే ఆ టైంలో డ్రింక్ చేసాడే అనుకోండి, అది డ్రింక్ వల్ల ఒక మత్తు వల్ల వచ్చేస్తుంది, మాట్లాడేస్తాడు అలాగా. సో అంత ధైర్యం వచ్చేస్తుంది. అంటే ఒక మైండ్ని కంట్రోల్ చేయనంత. నువ్వు తాగనప్పుడు ఎలా ఉన్నావు? సో అందరి ముందు నేను మాట్లాడాలంటే ఏం మాట్లాడాలన్నట్టు ఒక ఇన్నర్ ఫీలింగు వేరేలా ఉండేది. కానీ నువ్వు ఎప్పుడైతే తాగుతావో సో నీ మైండ్, నీ టంగ్ అనేది స్లిప్ అవుతుంది అప్పుడు. సో నీకు డైరింగ్ వస్తుంది, ఏంటంటే ఏమైనా సాధించగలను, ఏమైనా చేయగలను అని. అందుట్లో ఇంకోటి ఏంటంటే కొంతమంది కోపం కూడా ఎక్కువ వస్తుంది తాగడం వల్ల. సో ఎవరైనా ఏమైనా అంటే వాళ్ళతో ఒక మాటకి సిరాకు పడడం, కోపపడడం, గొడవలు పెట్టేసుకోవడం. సో తాగడం వల్ల ఎంత దృక్పథాలు కూడా కలుగుతాయంటే నెగిటివ్ థింగ్స్ కూడా వస్తాయి. సో తాగినప్పుడు ఫర్ సపోజ్ ఒక మనిషి బండి పట్టుకుని వెళ్తున్నాడు. సో తాగి డ్రైవ్ చేసాడే అనుకోండి, యాక్సిడెంట్ అయిపోద్ది. సో ఏమంటారంటే బయట వాళ్ళంతా సో డ్రింక్ చేసాడు, అతిగా తాగాడు, సో తాగి డ్రింక్ డ్రైవ్ చేయడం వల్ల యాక్సిడెంట్ జరిగింది అంటారు. ఇంకో వ్యక్తి తాగకుండా డ్రైవ్ చేస్తారు, పొరపాటు యాక్సిడెంట్ అయిపోద్ది. సో చాలా మంచోడే కానీ బై మిస్టేక్ జరిగింది అనుకుంటారు. సో ఇద్దరికి డిఫరెన్స్ ఏంటంటే తాగిన వాడికి ఇచ్చే విలువ వేరు, తాగని వాడికి ఇచ్చే విలువ వేరు. ఇక్కడ తాగని వాడికి చనిపోయినా, యాక్సిడెంట్ అయ్యి చనిపోయినా సరే సో అతనికి ఇచ్చే గౌరవం వేరు. ఇప్పుడు తాగి మీరు చనిపోయారండి, తాగి చనిపోయాడు పీడ వదిలిందంటారు. సో అది డిఫరెన్స్ అనమాట. సో సమాజంలో కానీ, మీ ఫ్రెండ్స్లో కానీ, మీ కుటుంబంలో కానీ, మీ ఇంట్లో కానీ మిమ్మల్ని ఒక తగిన గౌరవంతో అందరు మిమ్మల్ని చూడాలంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటి? మీ మనసుని మీరే అడగాలి, మీరే తెలుసుకోండి. నేను కంట్రోల్ చేసుకోలేనా అని ఒకసారి ఆలోచించండి. నిన్ను నువ్వే కంట్రోల్ చేసుకోలేనప్పుడు ఇంకేం సాధించగలను చెప్పండి?
మన జీవితంలో చాలా ఉన్నాయి. ఇప్పుడు నాకు ఇరవై ఐదేళ్ళు, నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను అనుకోండి, నాకు ఒక మందు అనేది బానిసతత్వం. అది ఎలా జరుగుతుందంటే, ఫస్ట్ నువ్వు ఒక్క గ్లాస్ తాగిన తర్వాత నీకు మత్తు ఎక్కుతుంది. సో ఆ మత్తులో ఆనందాన్ని పొందుతావు. నేను ఇందాకలా ఫస్ట్ చెప్పినాను, ఫస్ట్ చెప్పాను కదా. సో మందు అనేది ఒక మోసపూరితమైన ఆనందం అని. సో నిన్ను మోసం చేయడానికి ఒక ఆనందం అనేది వస్తుంది అప్పుడు. సో ఆ ఆనందాన్ని మునిగిపోతావు. ఇదే ఆనందం జీవితాంతం ఉంటుంది అనుకుంటావు. కానీ మెల్ల మెల్ల మెల్లగా నువ్వు దానికంటే పెద్ద సమస్యలో ఇరుక్కుంటావు. మీ ఇంట్లో గౌరవం ఉండదు, మీ చుట్టుపక్కల మర్యాద ఉండదు. సో సమాజంలో ఒక గౌరవంగా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఫేస్ చెయ్యలేం. సో ఇప్పుడేం మించిపోయింది ఏమీ లేదు. సో ప్రతి ఒక్కరి జీవితంలో వాళ్ళకి వాళ్ళే హీరో. సో ఒక మంచి గౌరవాన్ని సంపాదించుకోవడానికి ఇదే మొదటి మెట్టు అనుకోండి. సో బాగా తాగడం అలవాటు ఉన్న వాళ్ళకైతే ఇది కష్టంగా అనిపించవచ్చు. బట్ ఈ ఒక్క రోజుతో భరించి అదొక వారం రోజులు అనుకోండి, ఇంకో నెల రోజులు అవుతుంది, ఇంకో సంవత్సరం అవుతుంది. అప్పుడు మిమ్మల్ని ఇష్టపడని వాళ్ళు కూడా మిమ్మల్ని చూస్తారు, అరే పర్వాలేదు మంచోడే అనిపిస్తుంది. శత్రువులు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. సో అప్రిషియేట్ చేస్తారు మిమ్మల్ని. ఎందుకంటే ఒకప్పుడు ఎలా ఉన్నావు ఇప్పుడు ఎలాగున్నావు అన్నది వాళ్ళు చూస్తారు. చాలామంది ఒకరు చెప్పే మాట వినరు. సంథింగ్ ఏదైనా చిన్న పొరపాటు చేశారనుకోండి, అరే ఎందుకు ఇలాంటి పొరపాటు చేసావంటే, నువ్వెందుకు నాకు చెప్పాలి, నువ్వు చెప్పే అంత వాడివా, నాకు చెప్పేంత అవసరం నీకుందా, నీకు నాకు సంబంధం ఏంది ఏంటి అంటారు. పొరపాటున మనం ఎవరికైనా పలానోడు అలాంటి వాడురా అన్నాం అనుకోండి, సో నా కోసం అన్నావా, నాకు ఇలాంటి వాడు అంటావా అంటారు. సో అతను ఎందుకు చెప్పాడు అన్నది ఆలోచించుకోవాలి. సో అన్నాడు, మనలో ఏం చూశాడు, మనము మనలో ఏదైతే అతను చూశాడో అదే చెప్పాడు అతను, తప్పేమి కాదు. ఇప్పుడు నేను మంచిగా ఉన్నాను అనుకోండి, అతను మంచోడు అంటారు. నువ్వు చెడుగా ఉన్నావు అనుకోండి, అతను చెడ్డోడు అంటారు. సో మనలో ఏదైతే ఇతరులకు కనిపిస్తుందో ఇతరులు అదే చెప్తారు. సో దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. సో మనం కూడా ఇతరులని చూసి, ఒక ఆటగాడు అనుకోండి, మంచి ఆటగాడు అనుకోండి, అతన్ని చూసి అరే అతను ఒక క్రికెట్ ప్లేయర్, చాలా బాగా ఆడతాడు, మంచి ఆటగాడు అంటాం. సో అతను ఒక మంచి ఆటగాడు కాబట్టి ఆటగాడు అంటాం.
సరే, ఇంకో అతను ఉన్నాడు, అతనికి ఏమీ రాదు, ఆట రాదు, పాట రాదు, ఉంటే ఇంట్లో ఉండడం తప్ప ఇంకే బయటికి వెళ్ళి గేమ్స్ ఇది ఆడ. అతను ఆట ఆడు, ఏం చెయ్యడురా, ఇంట్లోనే ఆడపిల్ల కూర్చుని ఉంటాడట. అది కామన్, సహజంగా సమాజంలో చెప్పుకునే విషయాలే ఇవి. ప్రతి ఒక్కరూ చెప్పకూడదు అని లేదు. సో మనలో ఒక బ్యాడ్ క్వాలిటీ అనేది ఉంటుంది, ఒక మంచి క్వాలిటీ అనేది ఉంటుంది. అది మనం గుర్తించకపోవచ్చు, కానీ మన పక్కన ఉన్న వాళ్ళు గుర్తిస్తారు. సింపుల్గా చెప్పాలంటే ఈ ఫోన్ ఉందనుకోండి, ఈ ఫోన్ని మనం ఇష్టం వచ్చినట్టు వాడేసామనుకోండి, దీంట్లో స్టోరేజ్ ఫుల్ చేసి ఫొటోసు వీడియోసు అవన్నీ పెట్టేసామనుకోండి, మనకు నోటిఫికేషన్ వస్తుంది, సో స్టోరేజ్ ఫుల్ అయిపోయింది అని వస్తుంది కదా. సో అలాగే మనలో ఉన్న లోపాన్ని కూడా ఎక్కువ అయిపోయినప్పుడు ఇతరులు ఒక మాట అంటారు. సో ఇక్కడ స్టోరేజ్ ఫుల్ అయిపోయింది, స్టోరేజ్ని ఫ్రీ అప్ స్పేస్ చేసుకో అనేసి ఒక నోటిఫికేషన్ వచ్చినట్టే మనకు కావాల్సిన వాళ్ళు, మనకిష్టమైన వాళ్ళు, మన మంచి కోరే వాళ్ళు ఒక మాట అంటారు. సో ఎందుకు ఇలా మారిపోతున్నావు, నీ ఆలోచనలు ఏం బాగాలేదు, కొంచెం ప్రవర్తన మార్చుకో, నీ అలవాట్లు మార్చుకో అంటారు. సో వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళని తిరిగి నువ్వు చెప్పాల్సిన అవసరం ఏంటి, నీకు నాకు సంబంధం ఏంటి అని అన్నాం అనుకోండి, అది మా పొరపాటు. సో అతను అలా అనడానికి కారణం మన మంచి గురించి. సో మనం అది థింక్ చేసుకోవాలి ఫస్ట్. సో ఎందుకు అన్నారు, సో ఇతరులు నాకెందుకు అంటున్నారు అన్నది ఫస్ట్ మనం ఆలోచించాల్సిన పాయింట్. ఎందుకు అంటున్నారు అన్నది ఆలోచిస్తే ఏం చెయ్యాలన్నది తెలుస్తుంది. ఎందుకు అంటున్నావురా అనేసి అతన్నే రిపీట్ క్వశ్చన్ వేసామనుకోండి, సరే నాకెందుకు, నేనేదో మనోడు కదా అని చెప్పి అని అంటారు. సో మీరు కూడా మీ ఇంట్లో గౌరవంగా, సారీ అదే మీరంటే మీలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ లేకపోతే మీ కుటుంబంలో కానీ చాలామంది ఉంటారు. సో ఇప్పుడున్న జనరేషన్ అలాంటిది. సో అంతా మారిపోతుంది. సో ఇప్పుడు బాగుంటేనే మనం రేపు ఏదైనా చేయగలం. సో ఇంకా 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 జీవితం చాలా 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 ఉంది. సో అవన్నీ మనం చూడాలి, సాధించాలి. అప్పుడు అక్కడ ఉంటుంది అసలైన జీవితం తర్వాత, ఇప్పుడు కాదు. సో మనం ఇప్పుడే ఈ ఏజ్లో కానీ ఈ స్టేజ్లో కానీ సరదాలు ఆనందాలు అనుకుంటూ మద్యం మత్తులో పడిపోయామే అనుకోండి, బానిసత్వానికి గురి అయిపోయామనుకోండి, తర్వాత జీవితాంతం దాని వెనకాలే పరిగెట్టాల్సి వస్తుంది. మన ఆరోగ్యం పూర్తిగా నశించిపోతుంది. మనం ఎప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. మన వెనకాల మన మనల్ని నమ్ముకున్న కుటుంబం కానీ, మన అమ్మ నాన్నలు కానీ మన కోసం మాత్రమే వాళ్ళు ఏడుస్తూ తిరుగుతూ ఉంటారు. సో దయచేసి మీ కుటుంబంలో కానీ మీ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్ కొంచెం షేర్ చేయండి. సో వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటే సో మారు మారే అవకాశం ఏమైనా వస్తుంది. సో ఎప్పుడైనా మార్పు అనేది ప్రతి మనిషికి ఒక అవకాశం ఇస్తుంది. సో ఆ దాన్ని మనం ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఎప్పుడైతే మనము ఆహా రేపు, ఆహా ఎల్లుండు, అలా రోజుకో డేట్ అంటూ ఏమంటారు, షెడ్యూల్ పెట్టుకోవడం అంటారు కదా. ఇవాళ పని జరగలేదు రేపటికి షెడ్యూల్ పెట్టుకుందాం అంటారు. అలాగా ఇవాళ ఒక్కరోజు కాదు, సంక్రాంతి వరకు, ఆ దసరా వరకు, లేదు ఫస్ట్ ఇంకో టూ డేస్ ఉంది కదా పండగ, అది అయిపోయిన తర్వాత అంటారు. లేదంటే కొత్త సంవత్సరం వస్తుంది, వన్ ఇయర్ సంవత్సరం కొత్త సంవత్సరం రోజే అంటారు, అంతవరకే అంటారు. షెడ్యూల్ పెట్టుకుంటుంటారు. ఎందుకు పెట్టుకుంటారంట పెట్టుకుంటారో తెలియదు. సో మారాలని అనిపించినప్పుడు దాన్ని షెడ్యూల్ ఎందుకు పెట్టాలి? సో ఇప్పుడే మారాలి. నువ్వు ఎప్పుడో షెడ్యూల్ పెట్టుకున్న దాన్ని రే ఆ రోజు వచ్చిన తర్వాత మర్చిపోతావు. మారాలనుకుంటే ఈ క్షణమే నిజంగా నీ మనసుని గట్టిగా అనుకుని మారిపోవడమే. ఇంకొకరి సజెషన్ని నెగిటివ్గా ఎప్పుడు తీసుకోకూడదు. సో నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను, ఇది నా నా అంతవరకు నాకు తెలిసింది. అంటే ఒకరు సజెస్ట్ చేస్తున్నారంటే అది మంచి విషయమా చెడు విషయమా అనేది గమనించాలి ఫస్ట్ థింక్. అది మనకు ఉపయోగపడుతుంది అనుకుంటే దాన్ని ఖచ్చితంగా పాటించడంలో తప్పేం లేదు. సో ఖచ్చితంగా ఇతరులు చెప్పే సజెషన్ కూడా మీరు వినండి. మీలో ఎవరైనా అతిగా కానీ మందుకి బానిసగా మారుతున్నట్లయితే, ఇప్పుడిప్పుడే మళ్ళీ మొదలు పెడుతున్నట్లయితే కొంచెం జాగ్రత్త. ఎందుకంటే పోనీ అలవాటు ఉన్న వాళ్ళకైతే పర్వాలేదండి, అంటే మీరు లిమిట్గా కొంచెం మితంగా తాగే వాళ్ళకైతే పర్వాలేదు. కానీ అతిగా తీసుకునే వాళ్ళకి చెప్తున్నాను, రేపు ఆరోగ్యపరంగా కానీ మీరు బాధపడితే నీ చుట్టుపక్కల ఉన్నటువంటి మీ కుటుంబమే చాలా బాధపడుతుంది. ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోయి బెడ్ మీద కానీ పడిపోవడం, హాస్పిటల్ పాలు పోవడం అయిపోతే కుటుంబం అంతా మీ వెనకాలే పడి తిరగాల్సి వస్తుంది. సో మీ జీవితం కూడా అక్కడే ఆగిపోకూడదు. ఈ లోకంలో సాధించాల్సింది ఎన్నో ఎన్నో ఉన్నాయి. సో దాని వెనకాల మనం పరిగెడదాం. ఖచ్చితంగా ట్రై చేస్తే ఫెయిల్ అవ్వచ్చు, మళ్ళీ మళ్ళీ ట్రై చేసి ట్రై చేసి ఖచ్చితంగా గెలవచ్చు. సో మందు అనేది మాత్రం ఖచ్చితంగా బానిసత్వం అండి. ఎందుకంటే మత్తనే మోసంతో ఆనందాన్ని ఇస్తుంది, దాని మీద మునిగిపోతాం మనం. సో సెలబ్రేషన్ అనుకుంటూ, ఆనంది పండగలు అనుకుంటూ, పెళ్ళిళ్ళు అనుకుంటూ, తర్వాత బాధతో అనుకుంటూ, ప్రతి దానికి మందుని సమాధానంగా పెట్టి మాత్రం ఎప్పుడు తాగకూడదు. సో కొంచెం కొంచెం ఒక సమ్టైమ్స్ ఎవరో వీక్లీ వన్ టైం ఎప్పుడో ఏదో ఒక చిన్న డ్రాప్ వేసి తాగే వాళ్ళకైతే నేను సజెస్ట్ చేయట్లేదు. ManduThagadam అనేది కూడా కొంత ఆరోగ్యపరంగా కూడా బాగానే ఉంటుంది. సో కానీ ఎక్కువగా తీసుకోవడం వల్ల చాలా ప్రమాదం ఉంటుంది అన్నమాట. సో అది విషయం అందరికీ తెలిసిన విషయమే. సో నేను కొత్తగా చెప్పేది ఏమి కాదు. కానీ బాగా అలవాటు అయిపోతే తెలిసి తెలిసి కూడా నూతిలో దూకడం అనేది జరుగుతుంది. సో విషయం మనం ఆల్రెడీ మనం బాటిల్స్లో కూడా రాసి ఉంటారు, so alcohol is injury to health అనేసి. తర్వాత మన సిగరెట్ పెట్టెల్లో కూడా రాసి ఉంటారు, so smoking and injuries to health అనేసి. సో అవన్నీ చూసి కూడా మనము ఇంకా దాన్నే కావాలి కావాలని వెళ్తాం. అది దాన్ని అది అట్రాక్ట్ చేస్తుంది అనమాట మనుషుల్ని. సో దిగజార్చడానికి మన ఆలోచనలు, మన ప్రవర్తన, అలాగే మనము ఏ దేనికి పనికిరాని ఒక వ్యక్తిగా మిగిలిపోతాం. ఎందుకంటే ఇది రీసెంట్గా నాకు సంబంధించిన ఒక వ్యక్తి కూడా సో అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నాడు. సో ఎవరి మాట పట్టించుకోకపోవడం, అతనికి నచ్చినట్టు ఎవరైనా ఏమైనా అంటే వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం, సో అలాంటివి. సో ఇప్పుడున్న జనరేషన్లో అయితే పదేళ్ళు దాటక ముందే తాగిస్తున్నారు. సో ఇప్పుడిప్పుడు అలవాటైపోతున్నారు. నేను రీసెంట్గానే చూశాను అవన్నీ. సో వీడియో చేసి మీకు విజువల్స్ రూపంలో అవి చూపిద్దాం అనుకున్నాను, కానీ అది మంచిది కాదు. ఎందుకంటే చాలా చిన్నపిల్లలు ఉన్నారు, కొంచెం అలా తర్వాత జీవితాన్ని ఇంపాక్ట్ చేస్తుంది అలాంటి వీడియో, మంచిది కాదు. సో అందుకే పలాని వ్యక్తి అని చెప్పను కూడా, కానీ సో నేను చూసినవే చెప్తున్నాను. సో మన మన చుట్టుపక్కల అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మీరు కూడా చూస్తూ ఉంటారు, చూసే ఉంటారు. సో అది మీకు తెలుసు. సో అందరితో పాటు మంచి పేరుని, మంచి గౌరవాన్ని, మీ ఇంట్లో వాళ్ళు మీ గురించి గొప్పగా చెప్పుకునేంత మార్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. సో ఎవరైనా ఎవరికైనా ఈ వీడియో చూస్తే మారాలనిపించవచ్చు. సో అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో ఖచ్చితంగా షేర్ అనేది చేయండి. మన వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. సో.